నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు వాస్తు జ్యోతిష్య శాస్త్ర పండితులు డాక్టర్ గుండెపూడి శివసుధీర్ శర్మ గారు ఉన్నారు. మరి గురువు గారితో మాట్లాడదాం, మీరు కూడా చూసేయండి. నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురువుగారు, మనకి పితృదోషాలు అని అనేది మనం ఎక్కువగా వింటాం. ప్రస్తుతం ఇప్పుడు మనకి విశ్వావసునామ సంవత్సరంలో కూడా చాలా మందికి ఈ దోషాలు కూడా ఉన్నాయని అనేసి చెప్తున్నారు. అయితే ఇప్పుడు పితృదోషాలు మనకి ఉన్నాయి అని తెలుసుకోవడానికి ఏవైనా సూచనలు ముందుగా తెలుస్తాయంటారా? ఏవైనా సంకేతాలు కనిపించి అవును దీని ఇది కూడా పితృదోషాలకు ఒక కారణమే అని ముందుగానే మేల్కోవడానికి ఏదైనా తెలుస్తుందంటారా అసలు?
ఈ పితృదోషం అనేటువంటి సబ్జెక్ట్ చాలా పెద్దది నాన్న. ఎవరు స్కిప్ చేయకుండా చూస్తే సంపూర్ణమైనటువంటి సమాచారం మనకు అందుతుంది తప్పనిసరిగా. పితృదోషం, స్త్రీ శాపం, బ్రహ్మహత్యాది పాతకాలు, వృక్షవధ, వృక్షాలు చెట్లను నరకటం, జంతువధ, పక్షివధ, సర్పవధ, ఇవన్నీ కూడాను అనేక రకాలైనటువంటి పాపాలు.
అవును.
ఈ పితృదోషం అసలు ఎందుకు వస్తుంది, ఏమిటి అనేటువంటి ఒక విషయానికి వస్తేనన్నా, మొట్టమొదటిగా కలియుగంలో మనిషి ఎన్నేళ్ళు బ్రతకాలి? నిండా కాదు, నూట ఇరవై సంవత్సరాలు.
నూరేళ్ళు.
ఎందుకు?
ఇప్పుడు కనీసం వంద కూడా బతకట్లేదు కదా.
అదే కదా, నూట ఇరవై సంవత్సరాలు బ్రతకాలి. దాన్ని ఎలా ఆయుష్ ప్రమాణం మీరు ఎలా చెప్పగలుగుతున్నారు అని చెప్పి నన్ను ఎవరైనా ప్రశ్న వేస్తే, నవగ్రహాలు తొమ్మిది, రవి మహర్దశ నుంచి కేతు మహర్దశ అని చెప్పి తొమ్మిది మహర్దశలు వస్తాయి. రవి మహర్దశ ఆరు సంవత్సరాలు, చంద్ర మహర్దశ పది, కుజ మహర్దశ ఏడు, బుధ మహర్దశ పదిహేడు, గురు మహర్దశ పదహారు, శుక్ర మహర్దశ ఇరవై, అలాగే శని మహర్దశ పంతొమ్మిది, రాహు మహర్దశ పద్దెనిమిది, కేతు మహర్దశ ఏడు. మొత్తం కలుపుకుంటే వన్ ట్వంటీ ఇయర్స్ ఉంటుంది. అంటే అన్ని మహర్దశలు ప్రతి మనిషి జీవితంలో జరగాలనేగా జాతకం జ్యోతిష్ శాస్త్రం చెప్తోంది. అంటే సంపూర్ణమైన ఆయుష్ ఎంత? నూట ఇరవై సంవత్సరాలు కదా. నూట ఇరవై సంవత్సరాల్లో సగం ఎంత నాన్న?
సిక్స్టీ,
అరవై. షష్ఠి పూర్తి ఎప్పుడు చేస్తాం?
అరవై ఏళ్ళ సగం జీవితం కంప్లీట్ అయ్యింది అని అనేసి.
ఎందుకు చేస్తాం? సగం జీవితం అంటే మరి వందేళ్ళు బ్రతకాలని అందరూ చెప్తుంటారు కదా, యాభై సంవత్సరాలకి చేయాలి కదా కదా.
అవును కదా,
అంటే అరవై ఏళ్ళకి చేస్తున్నామంటే నూట ఇరవై సంవత్సరాలు బ్రతకాలని ఇక్కడ కూడా ఇంటెన్షన్ ఉంది కదా, ఇది కూడా సూచిస్తుంది ఇక్కడ.
అవును కదా.
అర్ధాయుష్యు, నూట ఇరవైలో సగం అర్ధాయుష్యు అరవై. షష్ఠి పూర్తి ఎందుకు చేస్తాం అంటే, షష్ఠి పూర్తి మనం తెలుగులో వాడుక భాష షష్ఠి పూర్తి, అరవై సంవత్సరాలు పూర్తయినాయి అని చెప్పి చెబుతూ ఉంటాం. కానీ సంస్కృతంలో ఆ షష్ఠి పూర్తి చేయించేటప్పుడు ఉగ్రరథ శాంతి అని చెప్పి పిలుస్తూ ఉంటాం. ఉగ్రరథ శాంతి అంటే ఏంటి?
అర్ధాయుష్యు రాగానే మృత్యువు వీళ్ళని తీసుకెళ్ళడానికి ఉగ్రరథం అనేటువంటి ఒక రథాన్ని ఎక్కువస్తాడట. దాన్ని శాంతింపచేయటమే షష్ఠి పూర్తి పరమార్థం. అర్థమైందా? మృత్యు దోషాలు తీసేయటం.
కానీ ఇప్పుడు ప్రస్తుతం చూస్తుంటే షష్ఠి పూర్తి అనేది మరోసారి మళ్ళీ పెళ్లి చేయడం అని అన్నట్టుగా కొంత డివైడ్ అవుతుంది. ఇది కాదంటారా అర్థము?
అంటే చెప్తానన్న, సినిమాలు చూసి నాశనం అవుతున్నారు అనేది యువత ఎంత నిజమో కాదో తెలియదు, కానీ మన సంప్రదాయాలు మాత్రం సంకనాగిపోయినాయి అనేది మాత్రం నిజం.
ఓకే.
ఏదో సినిమా వచ్చింది, దండలు మార్చుకున్నారు, కేకులు కట్ చేసుకున్నారు, మూతులు నాక్కున్నారు, ఇవి కాదు షష్ఠి పూర్తి అంటే. మూడు రోజుల పాటు చేయాలి షష్ఠి పూర్తి, ఒక రోజు కాదు, మూడు రోజులు. విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవాచన, మృత్తికా స్నానం, నదీ స్నానం, మంగళా స్నానం. ఈ స్నానాలు అయిన తర్వాత మరలా విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవాచన, అంకురార్పణ, దీక్షాధారణ, మూడు వందల అరవై ఐదు దేవతల ఆవాహనం ఉంటుంది మొత్తం మండపం మీద. మూడు వందల అరవై ఐదు కలశాలు, అలాగే ప్రధాన కలశాలు మూడు. ఈ మూడు వందల అరవై ఐదు కలశాలు ఏమిటి? సంవత్సరంలో ఎన్ని రోజులు మనకి? మూడు వందల అరవై ఐదు రోజులు.
అవును.
ఈ మూడు వందల అరవై ఐదులో ఏమొస్తాయి? అరవై తెలుగు సంవత్సరాలు, తొమ్మిది గ్రహాలు, తొమ్మిది గ్రహాలకి రెండేసి ఉపగ్రహాలు, ఏడు వారాలు, రెండు ఆయనాలు, పన్నెండు మాసాలు, రెండు పక్షాలు, పదిహేను తిథులు, ఉపగ్రహాలు, అట్లానే ఆయనాలు, ఋతువులు, వారాలు మొత్తం కలుపుకుంటే మూడు వందల అరవై ఐదు అవుతాయి నాన్న.
అవును.
ఈ మూడు వందల అరవై ఐదు దేవతల్ని ఆవాహన చేయాలి అక్కడ.
ఓకే.
నక్షత్రాలతో సహా మొత్తం మూడు వందల అరవై ఐదు ఆవాహన అవుతాయి. ఈ మూడు వందల అరవై ఐదు ఆవాహన చేసిన తర్వాత ప్రధాన దేవతల్లో అంటే బ్రహ్మ కలశం, వరుణ కలశం, మృత్యుంజయ కలశం పెడతాం. దాంతోపాటుగా ఒక వంద చిల్లులు ఉంటాయి. ఇత్తడి ప్లేటుకి వంద చిల్లులు పెడతారు. దాన్ని శతశ్చిద్ర ఘటం అంటారు. శతము అంటే వంద, ఛిద్రము అంటే హోల్, రంధ్రము అని అర్థం, ఘటము అంటే పాత్ర. పెట్టి దాంట్లో కంబళి, నల్ల నువ్వులు, ఉప్పు, ఇనుము వీటితో మృత్యుంజయుణ్ణి ఆవాహనం చేసి చేస్తే దాంట్లో మృత్యుంజయుడు ఉన్నట్టేగా. ఆ జల్లెడ పట్టుకొని స్నానం చేయిస్తాను చూడండి. అందరికీ కూడాను షష్ఠిపూర్తి జరిగినప్పుడు దంపతులకు ఆ జల్లెడ పట్టుకొని వాటి మీద నుంచి కలశాలు ఉండేటువంటి నీళ్లతో అభిషేకం చేయిస్తాం. వాళ్ళకి అవబృధ స్నానం అంటారు. అభిషేకం కూడా కాదు, అవబృధ స్నానం అంటారు. వాటి ద్వారా వాళ్ళకు ఉండేటువంటి మృత్యు దోషాలు పోతాయని చెప్పి శాస్త్రం చెబుతుంది. షష్ఠి పూర్తి చేస్తే ఇంకొక పరమార్థం కూడా ఉంది నాన్న. షష్ఠి పూర్తి అరవై సంవత్సరాలకు చేస్తే పదేళ్ల ఆయుష్ పెరుగుతుంది అంటాడు. ఎందుకు పెరుగుతుంది? మంత్రాల వల్ల కొంత లాభం, జయం, కార్యసిద్ధి అనుకుంటే అరవై సంవత్సరాలకి అన్ని రకాల బాధ్యతలు తీరిపోతాయి.
అవును.
కొడుకులు, కోడళ్ళు, అల్లుళ్ళు, కూతుళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు అందరూ ఇటు వాళ్ళు అటు వెళ్ళిపోతారు. భార్యాభర్తలు మాత్రమే ఇంట్లో ఇద్దరు ఉంటారు. అవునా? వీళ్ళిద్దరే ఉంటారు. ఇక్కడ మన శాస్త్రం ఎంత గొప్పటి సంబంధం పెడుతుందో చూడండి. షష్ఠి పూర్తి ఎవరికి వాళ్ళు చేసుకోకూడదు, వాళ్ళ పిల్లలు మాత్రమే చేయాలని చెప్పి శాస్త్రం పెట్టింది.
అవును.
అవునా? ఇక్కడ ఏంటి, పిల్లలే చేసేటప్పుడు ఏ దేశాల్లో ఎక్కడ ఉన్నా షష్ఠి పూర్తి చేసే సమయానికి పిల్లలందరూ ఇంటికి వస్తారా రారా?
వస్తారు.
బంధువులందరూ వస్తారా రారా? వీళ్ళందరినీ ఎటు వాళ్ళు ఎటు వెళ్ళిపోయినా కొన్ని సంవత్సరాల తర్వాత ఒక్కసారి వీళ్ళందరినీ చూస్తే వీళ్ళకి సంతోషం పెరుగుతుందా లేదా? సంతోషమే సగం బలమా కాదా? ఆయుష్ ఆటోమేటిక్గా పెరగాలా లేదా?
పెరుగుతుంది.
పది సంవత్సరాలు ఆయుష్ పెరిగింది అక్కడ.
ఓకే.
మరలా డెబ్బై ఏళ్ళు వస్తాయి అప్పటికి.
హ్మ్.
డెబ్బై ఏళ్ళకి భీమరథ శాంతి అని ఒకటి ఉంటుంది.
హుహు.
మరలా ఇదే ప్రక్రియ, మూడు వందల అరవై ఐదు కలశాలు, మరలా మూడు రోజులు నక్షత్రాలు, నవగ్రహాల జపాలు, సూర్య నమస్కారాలు, సత్యనారాయణ స్వామి వ్రతాలు, లలితా సహస్రనామం, విష్ణు సహస్రనామం పారాయణలు, అభిషేకాలు, సూర్య నమస్కారాలు, హోమాలు, ఇవన్నీ ఉంటాయి మరలా మూడు రోజుల పాటు.
హ్మ్.
డెబ్బై ఏళ్ళకు భీమరథ శాంతి చేస్తే పద్నాలుగేళ్ళ ఆయుష్ పెరుగుతుందంటాడు.
హుహు.
పద్నాలుగేళ్ళు వస్తే ఎన్ని ఏళ్ళు అవుతాయి అప్పటికి? ఎనభై నాలుగు సంవత్సరాలు అవుతాయి.
హ్మ్.
ఎనభై నాలుగు సంవత్సరాలకి ఎవరైనా లెక్క వేసుకోండి, మన జీవితంలో వెయ్యి పౌర్ణాలు వెయ్యి అమావాస్యలు వెళ్ళిపోతాయి.
హ్మ్.
ఎనభై నాలుగేళ్లకి ఎనభై నాలుగు ఇంటూ పన్నెండు వెయ్యి అయిపోయింది కదా. వెయ్యి పౌర్ణాలు వెళ్ళిపోతాయి. కాబట్టి దాన్ని సహస్ర చంద్ర దర్శనం అని చెప్పి మరలా అక్కడ ఉత్సవం చేస్తారు.
హుహు.
ఎనభై నాలుగేళ్ళు వస్తే సహస్ర చంద్ర దర్శనం అని చెప్పి చేస్తారు. సహస్ర చంద్ర దర్శనం చేస్తే ముప్పై ఆరు ఏళ్ళ ఆయుష్ పెరుగుతుంది అంటాడు. అప్పటికెంత ఎన్నేళ్ళని? నూట ఇరవై ఏళ్ళు అయిపోయినాయి. మనిషి సంపూర్ణమైనటువంటి జీవన చక్రం మొత్తం తిరిగిపోయింది. అవునా? అంటే ఇక్కడ అరవై ఏళ్ల దగ్గర నుంచి కూడా ఆయుష్ పెంచుకుంటూ వెళ్ళిపోవడానికి కావాల్సినటువంటి సాధన మార్గాలు ఇవన్నీ కూడా.
హ్మ్. గురుగారు, నాకు ఇక్కడ డౌట్ వచ్చింది, అడగచ్చు అంటారా?
చెప్పండి నాన్న. అయ్యో,
ఇప్పుడు భార్యాభర్తలు ఇద్దరికీ కావచ్చు, ఈ షష్ఠి పూర్తి అనేది చేస్తారు కాబట్టి దంపతులు ఇద్దరికీ కూడా అరవై ఏళ్ళు వస్తే అది ఇద్దరికీ కూడా సగ జీవితం కంప్లీట్ అయినట్టు. ఇప్పుడు పూర్వకాలంలో చూసుకుంటే మరి అరవై ఏళ్ళు అనేది చూసుకున్నా కూడా ఇద్దరికి భార్యాభర్తలకి ఏజ్ గ్యాప్ అనేది ఉంటుంది. ఇప్పుడు కాస్త కూస్త ఒక ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాల గ్యాప్లో భార్యాభర్తల దాంపత్య జీవితం అనేది ఉంటుంది.
పెద్దవాళ్ళు కూడా ఉన్నారు, అమ్మాయిలే పెద్దవాళ్ళు కూడా ఉన్నారు ఇప్పట్లో.
ఆ కానీ అప్పట్లో పదేళ్ళు పదిహేను ఏళ్ళు గ్యాప్ కూడా ఉంటుంది. అప్పుడు ఒకవేళ అబ్బాయికి ఒక అరవై ఏళ్ళు వచ్చినా కూడా స్త్రీకి ఇంకా తక్కువే ఉంటుంది కాబట్టి వారికి సగ జీవితం ఎక్కడ కంప్లీట్ అయినట్టు అంటే ఈ డౌట్ వస్తుంది కదా.
యా చెప్తానన్న, దీని కూడా గొప్ప మాట చెప్తా.
ఉమ్. ఉమ్.
గరికపాటి నరసింహారావు గారు మొత్తుకుంటూనే ఉంటారు ఆయన పాపం అన్ని చా అన్ని ప్రసంగాల్లో.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు దేవాలయం పూజకి వెళ్తాం, వెళ్ళినప్పుడు గోత్రనామాలు చెప్పాలంటే ఏం చెప్తావు నాన్న?
ఉమ్.
భారద్వాజ గోత్రోద్భవస్య శివసుధీర్ శర్మనామధేయస్య ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబానాం అని చెప్పి చెప్తాం.
అవును.
అలా కాకుండా ఫలానా సుబ్బారావు పౌడిపాడు గోత్రోద్భవస్య సుబ్బారావు నామధేయస్య ధర్మపత్ని సమేతస్య శైలజమ్మ నామధేయస్య అశ్వకుమారస్య కార్తీక్ నామధేయస్య ధర్మపత్న్యాః, నీ పేర్లు చెప్పుకుంటూ పోతావా?
ఉమ్. ఉమ్. ఉమ్.
చెప్పడం కరెక్టా? ఇంటి యజమాని పేరు చెప్పి ధర్మపత్ని సమేతస్య సహకుటుంబానాం అంటే అందరికీ వస్తుంది.
ఉమ్.
కానీ ఇప్పుడు జనాలందరూ ఏం చేస్తున్నారు?
ఎవరి పేరు వారికి విడి.
వాళ్ళ పేరు, భార్య పేరు, పిల్లల పేరు, పిల్లల భార్యల పేరు, అల్లుడి పేరు, కూతురు పేరు, వాళ్ళ పిల్లల పేరు, పక్కింటి వాళ్ళ పేరు, పై ఇంటి వాళ్ళ పేరు, కిందింటి వాళ్ళ పేరు, ఇటు పక్కింటి వాళ్ళ పేర్లు, అన్ని పేర్లు చెప్పేసరికి స్వామివారి సహస్రనామం కంటే వీళ్ళ పేర్లు ఎక్కువ ఉంటాయి.
పూజారి గారి పుట మారిపోతుంది పేర్లు చెప్పేసరికి. అవునా? అక్కడ ఏం చెబుతున్నాం? యజమానస్య ఆయన పేరు చెప్పి ధర్మపత్ని సమేతస్య అని చెప్తున్నాం. దీంట్లో ఇంకో నిర్మోహమాటంగా కూడా ఓ మాట చెప్పాలనుకుంటా నేను. ధర్మపత్ని సమేతస్య సహకుటుంబానాం అంటే అందరూ వస్తున్నప్పుడు ఒకడికి నాలుగేసి ఐదేసి పెళ్ళాలు ఉంటే అప్పుడు చెప్పుకోవాలి వాళ్ళ పేర్లు. ఈ పెళ్ళాంతో నేను వచ్చాను ఈసారికి నన్ను అనుగ్రహించని, ఇంకోసారి ఇంకో పెళ్ళాన్ని తీసుకొని వస్తే ఆ ఆవిడ పేరు చెప్పుకోవాలి.
హ్మ్.
అలా కాదు, ఏకపత్ని వ్రతుడు అనేటువంటి నమ్మకం భార్యకు ఉన్నా, నాకు ఒక్కతే భార్య ఉంది నాయన చాలు అనుకునేటువంటి భర్త ఉన్నా ధర్మపత్ని పేరు కూడా చెప్పాల్సిన అవసరం లేదు. ధర్మపత్ని సమేతస్య అని చెప్తే చాలు.
హ్మ్.
అధర్మపత్నీలు ఉంటే అప్పుడు వాళ్ళ పేరు చెప్పుకోవాలి. ధర్మపత్ని అంటే ఒక్కతేగా, ఒక్కతే భార్యగా. మీ ఆయనకి నలుగురు ఉన్నారు అనుకుంటే మీ పేరు చెప్పుకోండి.
హ్మ్.
లేదు మా ఆయనకి నేను ఒక్కదానే భార్యని అనుకుంటే పేరు చెప్పకండి. నిర్మోహమాటంగా చెప్పాలనుకుంటాను ఎప్పుడు కూడా. అక్కడ ఏం చెబుతున్నాం? ధర్మ యజమాని పేరు చెబుతున్నాం. ఇక్కడ మీరు అడిగిన ప్రశ్నలు కూడా అదే సమాధానం చెప్తాను. అరవై సంవత్సరాలు భర్తకు వచ్చినప్పుడు చేయమని చెప్తున్నారు, కానీ భార్యాభర్తకి ఇద్దరికి రావాల్సిన అవసరం లేదని చెప్తుంది.
హుహు.
ఆయనకి ఆయుష్ ఆయుష్ కోసం చేస్తున్నప్పుడు దాంట్లో ఫలితం ఆవిడ కూడా వచ్చింది కదా, ఆవిడ లేకుండా ఆయన షష్టిపూర్తి ఎట్లా చేసుకుంటాడు? అవునా కాదు? ఆవిడ కూడా ఆయుష్ పెరుగుతుందా లేదా? ఓకే, ఇది డైవర్ట్ అవుతుంది, మళ్ళీ ఈ విషయంలోకి వద్దాం. ఇది జీవన విధానం, ఇలా చేసుకోవాల్సినటువంటి పరిస్థితి. మరి పితృదోషాలకి షష్టిపూర్తులకి వీటికి సంబంధం ఏంటండి అనే ఒక విషయానికి వస్తే, అసలు పితృదోషం అంటే ఏంటి అనేటువంటి విధానం ఒక విషయానికి వద్దాం నాన్న. మన పూర్వీకులు తాతలు తాతలు ముత్తాతలు తండ్రులు ఎవరైనా మన అమ్మగారి తరఫున అమ్మా నాన్న తరపునైనా, నాన్నగారి అమ్మా నాన్నగారి తరపునైనా ఎవరైతే మన పూర్వీకులు అర్ధాయుష్షు కంటే ముందు చనిపోతున్నారో, అంటే అరవై సంవత్సరాల కంటే ముందు చనిపోతున్నారో వాళ్ళ ఆత్మ ఘోషే పితృదోషం అని చెప్తాం.
హ్మ్.
వాడెవరు చనిపోతే నాకెందుకు వస్తుందండి, అరవై సంవత్సరాల లోపల వాళ్ళ ఆయుష్ తీరిపోయింది నాకెందుకు వస్తుందండి అనేటువంటి విషయానికి వస్తేనన్నా, మన ఇంట్లో పిల్లలు మనకు భోజనం కడుపు నిండా తినకపోతే మనకు ఎలా ఉంటుంది? బాధేస్తుంటుందా? అలాగే మన వంశీకులు మన పితృదేవతలు అంటున్నాం కదా, దేవతలతో సమానంగా మనం వాళ్ళని కూడా పితృదేవతలు అని చెప్పి పిలుస్తున్నాం. మన వంశానికి సంబంధించినటువంటి వాళ్ళు ఆత్మఘోషతో ఉంటే మనం ఎక్కడ సంతృప్తికరంగా ఉంటాం ముఖ్యంగా? అవునా? మనం పెట్టే తద్దినం వెళ్ళదు, కర్మ వెళ్ళదు, దినాలు వెళ్ళవు, ఏవి కూడా ఎందుకు చెందవు వాళ్ళకి. ఎందుకు చెందట్లేదు అంటే, మనిషి నూట ఇరవై సంవత్సరాలు బ్రతకాల్సినటువంటి ఒక మనిషి అర్ధాయుష్ కూడా చనిపోకుండా, అంటే బ్రతకకుండా చనిపోతే, లైఫ్ లీడ్ చేయకుండా వెళ్ళిపోతే ఆత్మఘోషణ ఉంటుందా ఉండదా? బాగా ఆకలేసింది నాన్న, కంచం నిండా మంచి కూరలు పంచభక్ష పరమాణాలు పెట్టుకున్నాం, రెండు ముద్దలు తిన్నాం, ఆకలి తీరుతుందా? అర్ధాకలితో ఉంటామా ఉండదా? అవునా? ఇక్కడ కానీ ఇక్కడ పళ్ళెం నిండా ఉన్నాయి, మనం తిన్నది రెండే ముద్దలు, ఆకలి తీరుతుందా? తీరటం లేదు కదా. అలాగే నూట ఇరవై సంవత్సరాలు బ్రతకాల్సిన మనిషి అరవై సంవత్సరాల కంటే ముందు చనిపోతే వాడి ఆత్మఘోష ఉంటుందా ఉండదా?
ఉంటుంది.
ఇప్పుడు అదే కదా, దయ్యాలు అయి పట్టుకుంటున్నారు, గాలి పట్టుకుంటున్నారు, ధూళి పట్టుకుంటున్నారు, కోరికలు తీర్చుకుంటున్నారు అని చెప్పి కొన్ని కొన్ని సందర్భాలు చెబుతూ ఉంటారు కదా. ఇక్కడ మన హిందూ ధర్మం ఎంత గొప్పగా ఉంటుందో చెప్తానా. ఈ అరవై సంవత్సరాల లోపల చనిపోయినటువంటి వాళ్ళకి ఎందుకు చెందవు అనేటువంటి ఒక విషయానికి వస్తే, మనిషి చనిపోతాడు కదా, చనిపోతాడు. చనిపోయిన వెంటనే కాళ్ళు చేతులు కట్టేస్తాం, బుట్టన వేళ్ళు కట్టేస్తాం, దీపం దీపం పెడతాం, తీసుకుని వెళ్తాం, చితిలో దహన సంస్కారాలు చేస్తారు. దహన సంస్కారాలు చేసే ముందు ఆ చితికి దహన సంస్కారం చేసే కొడుకు ఏం చేస్తాడు? తెల్లటి బట్టలు కట్టుకొని, తడుపుకొని, తడి బట్టలు కట్టుకొని అక్కడ కర్మ చేస్తూ ఉంటాడు. అవునా?
తడి బట్టలతోనే చేయడం ఎందుకండి?
అదే నాన్న, దాంట్లో కూడా ఒక గొప్ప పరమార్థం ఉంది. ఇక్కడ దేహాన్ని తీసుకుని వెళ్ళాం, చితి మీద పడుకోబెట్టాం, తగలబెడుతూ ఉన్నాం. ఆ వేడికి ఏదైతే ఉంటుందో అది బాగా తాపం పొందుతూ ఉంటుంది, తాపం పొందుతూ ఉంటుంది. ఆ సమయంలో ఇప్పుడు నాన్న బాగా వేడి ఎక్కువైంది, ఇక్కడ చల్లదనం ఉంటే అక్కడ దూరుతావా లేదా, వెళ్తావా లేదా, తల్లాచుకుంటామా లేదా? అలాగే ఎవరికి ఎవరు కర్మ వహిస్తున్నారు? తల్లికో తండ్రికో కొడుకు వహిస్తున్నాడు. కాబట్టి వీడు తడి బట్టల్లో ఉన్నాడు కాబట్టి వీడిలో ఆవహిస్తుంది ఆ ఆత్మ మొత్తం కూడా పదకొండు రోజుల పాటు. అందుకనే కర్మ చేసిన ప్రతిసారి తడి బట్టలు కట్టుకొని కర్మ చేయాలి వీడు. పన్నెండు రోజులు కర్మ చేస్తాం కదా, ద్వాదశ దిన కర్మలు అని చెప్పి చేస్తాం కదా, ఈ పన్నెండు రోజులు కూడా తడి బట్టలు కట్టుకొనే వీడు కర్మ చేయాలి. అంటే వీడిలో వాళ్ళ ఆత్మ ఉన్నది కాబట్టి. అలాగే ముప్పై ఆరు స్నానాలు ఉంటాయి నాన్న, ప్రతిరోజు మూడు స్నానాలు ఉంటాయి, ఇంట్లో చేసే స్నానాలు కాకుండా ముప్పై ఆరు స్నానాలు ఉంటాయి. పన్నెండు మూడు ముప్పై ఆరు. ముప్పై ఆరు స్నానాలు ఎందుకు చేయాలి? తాపోప శమనార్థం, తాపతృప్త్యర్థం అని చెప్పి చెబుతూ ఉంటారు. తాపం తగ్గడానికి, తాపం తృప్తి పొందడం కోసమే స్నానాలు చేస్తారు, తడి బట్టలు కట్టుకొని కర్మ చేస్తాడు. అలాగే తిలోదకాలు చెప్పి నువ్వులతో నీళ్లు వదులుతూ ఉంటారు, కొంతమంది బంధువులు బియ్యంతో నీళ్లు వదులుతూ ఉంటారు, తిలోదకాలు ధర్మోదకాలు అని చెప్పి. ఇవి కూడా తాపోపశమనార్థం, తాపతృప్త్యర్థం అని చెప్పి నీళ్లు వదులుతూ ఉంటారు ఆ రాయి మీద. అర్థమైందా? అంటే ఈ నీళ్లు కానివ్వండి, ఈ తడి బట్టలు కానివ్వండి, ఇవన్నీ కూడాను దానికి తాపం తగ్గించడం కోసమే. పన్నెండవ రోజున మనం ఏం చేస్తాము అంటే ఈ సపిండీకరణం అని చెప్పి చేస్తారు. అంటే ఇప్పుడు మా నాన్నగారు చనిపోయి ఉన్నారు నాన్న, మా నాన్నగారు కర్మ చేస్తున్నా, అంతవరకు పన్నెండవ రోజు వరకు కూడా ఒకటే శబ్దం ఉంటుంది వాళ్ళకి, ప్రేత అనేటువంటి శబ్దంతోనే పిలుస్తుంటారు వీళ్ళని. ప్రేత అనే యజమాన్యస్య పితుః ప్రేత అని చెప్పి పిలుస్తూ ఉంటారు, ప్రేత శబ్దమే వాడుతూ ఉంటారు పన్నెండవ రోజు వరకు. మా నాన్నగారు చనిపోయారు, మా నాన్నగారిని పెద్దల్లో కలపాలంటే ఏం చేయాలి? మా ముత్తాత గారు ఎవరైతే ఉన్నారో, ముత్తాత గారు నాన్నగారు ఎవరైతే ఉన్నారో ఆయన్ని ఈ దశలోంచి పంపించేసేయాలి.
ఓకే, వసు రుద్ర ఆదిత్య రూపం అని చెప్పి మూడు రూపాలు ఉంటాయి. వసు రూపం అంటే ఎవరైతే మా ముత్తాత గారు ఉంటారో ఆయన, రుద్ర రూపం మా తాతగారు, ఆదిత్య రూపం మా నాన్నగారు. మా నాన్నగారికి ఆదిత్య రూపం ఇవ్వాలి అంటే మా మా నాన్నగారి ముత్తాత గారు పైకి వెళ్ళిపోవాలి. ఆయన వదిలిపెట్టి ఈ మా తాతగారి పిండం ఉంటుంది కదా, ఆ పిండంతో మా నాన్నగారి పిండాన్ని సపిండీకరణం అంటారు, రెండు కలుపుతారు. కలిపితే ఈయన కూడా పెద్దల్లో చేరినట్టు. ఇది కలిపేటప్పుడు చెబుతారు ప్రేత శబ్దో నాస్తి అంటే అక్కడి నుంచి ప్రేత శబ్దం ఉండదు.
ఓకే.
పితృపితామహి ప్రపితామహీనాం అని చెప్పి అప్పటి నుంచి పేర్లు వస్తాయి. వసురుద్ర ఆదిత్య రూపానాం అని చెప్పి అక్కడి నుంచి పేర్లు వస్తాయి. అంతవరకు వాళ్ళకి వసురూపం లేదు, ఆదిత్య రూపం లేదు, రుద్ర రూపం లేదు, ప్రేత రూపమే ప్రేత శబ్దమే వస్తుంది. అందుకని మనం పన్నెండో రోజున కర్మ చేసేటప్పుడు ఏం చేస్తాం? గొడుగులు, చెప్పు, చెప్పులు ఇస్తారు, చెంబిస్తారు, కంబలు ఇస్తారు, అట్లానే గొడుగిస్తారు, అనేక అనేక రకాలైనటువంటి ద్రవ్యాలు ఇవన్నీ కూడాను స్వర్గపాదేయం అంటారు దీన్ని. సుముహూర్తం అంటే సు అంటే మంచి, ముహూర్తం అంటే సమయం. గ్రహాలన్నీ కూడా శుభవీక్షణ కలిగినటువంటి సమయాన్ని సుముహూర్తం అంటాం. సుముహూర్తంలో జీలకర్ర బెల్లం పెడితే తెరసల్లా పెట్టి అంతకుముందు చూసుకోకుండా ఉన్నటువంటి దంపతులైతే ఏడు ఏడేడు జన్మలకి వాళ్ళిద్దరే భార్యాభర్తలు అవుతూ ఉంటారు. ఇప్పుడు సుముహూర్తానికి ప్రాధాన్యత లేదు. ఇలాంటి వివాహ వివాహాలు కాదు, మన దేవతా వివాహాలు పన్నెండు గంటల ఐదు నిమిషాలకి అభిజిత్ లగ్నం శ్రీరామనవమి రోజున తలంబ్రాలు పోయడం ప్రారంభిస్తారు. ఆయన పుట్టిన సమయం పన్నెండు గంటల ఐదు నిమిషాలు కరెక్ట్గా అభిజిత్ లగ్నం అంటారు. పదకొండు యాభై దగ్గర నుంచి పన్నెండు పది వరకు ఉండేటువంటి సమయాన్ని అభిజిత్ లగ్నం అంటారు. ఆ అభిజిత్ లగ్నంలో తప్పనిసరిగా శ్రీరాముల వారికి చక్కగా కళ్యాణ మహోత్సవం చేస్తారు. అందులో రాముల వారి కళ్యాణం చేసేటప్పుడు మంగళసూత్రం కడతాం కదా, మంగళసూత్రం కట్టేటప్పుడు మామూలు మన పెళ్లిలో ఏం చెబుతాం, మానవ పెళ్ళిళ్ళలో మాంగళ్యం తంతునా నేనా మమ జీవన హేతునా అని చెప్పి అబ్బాయి చెబుతూ ఉంటాడు. కానీ దేవతా కళ్యాణంలో మాంగళ్యం తంతునా నేనా లోక సంరక్షణ హేతున కంఠే బధ్నామి సుభగే త్వంజీవ శరదాం శతం అని చెప్పి చెబుతూ ఉంటాం. లోక కళ్యాణం కోసమే జరుగుతుంది ఈ కళ్యాణం అని చెప్పి చెబుతూ ఉంటాం. కాబట్టి ఇళ్లల్లో కళ్యాణం చేసుకోవడం కుదర కుదరనటువంటి వాళ్ళు ఎవరైనా చక్కగా ఆలయాలకు వెళ్ళి సీతారామ కళ్యాణ మహోత్సవాన్ని తిలకించి అక్కడ ఇచ్చేటువంటి తీర్థప్రసాదాలు స్వీకరించి అక్కడ అక్షతలు ఉంటాయి కదా, అవి తెచ్చుకొని చక్కగా శిరస్సును తలుచుకుంటే ఎవరైతే పెళ్లి కాని పిల్లలు ఉంటారో పెళ్ళిళ్ళు అవుతాయి, పిల్లలు లేనటువంటి వాళ్ళకైతే పిల్లలు పుడతారు. చక్కగా ఎవరైతే ఏదైనా సంపాదించుకోవాలి, మంచి ఉద్యోగం కావాలనుకునేటువంటి వారికి మన మనస్సంకల్పం ఏదైతే ఉంటుందో ఆ మనస్సంకల్పం తీరడం అనేది తప్పనిసరిగా జరుగుతుంది. కాబట్టి శ్రీ సీతారామచంద్రస్వామి వారి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహ కృపాకటాక్ష వీక్షణలు అందరికీ కలగాలని, సర్వే జనా సుఖినో భవంతు, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని చెప్పి రాముల వారికి మరొక్కసారి నా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః.
నిజంగా గురుగారు, మీరు కళ్యాణం గురించి కానీ లేకుంటే ప్రతి ఒక్కటి మంత్రంతో పాటు ఆ మంత్రానికి ఉన్న అర్థాన్ని కూడా వివరిస్తుంటే మీరు ఎంత చెప్తున్నా కూడా ఇంకా వినాలి, తెలుసుకోవాలి అని అనిపిస్తుంది. అంత ఆరాటం అనేది పెరిగింది నాలో కూడాను. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా నూతనంగా పెళ్ళి ఎవరైతే చేసుకోబోతున్నారో ఇప్పుడు వారందరికీ కూడా ఈ వీడియో ఒక బెస్ట్ గైడెన్స్గా అనుకోవచ్చు. ఇదైతే మాత్రం నిజంగా గురుగారు ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః.